రుక్షక వివాహం దురదృష్టం. నారేటర్. భృగుమహర్షి వంశంలో రుక్షక అనే సద్గుణసంపన్న బ్రాహ్మణ కన్య జన్మించింది. అయితే ఆమె దురదృష్టవశాత్తు వివాహమైన వెంటనే భర్త మరణించాడు. రుక్షక వివాహం దురదృష్టం. రుక్షక విలపిస్తూ, ఓ దేవుడా, నా పెళ్లి అయిన వెంటనే నా భర్తను ఎందుకు తీసుకున్నావు? ఇది నా పూర్వజన్మ కర్మఫలమా? రుక్షక వివాహం దురదృష్టం. బంధువులు, అమ్మ, ధైర్యంగా ఉండు. రుక్షక వివాహం దురదృష్టం. రుక్షక దృఢంగా, ఇది సంసార బంధం కాదు. నేను గంగాతీరానికి వెళ్ళి నారాయణుని ఆరాధిస్తాను. గంగాతీరం తపస్సు. రుక్షక ఆశ్రమం నిర్మించి తపస్సు ప్రారంభిస్తుంది. రుక్షక, ఓ శ్రీమన్నారాయణ, నా జీవితం నీ సేవకే అంకితం. మాఘమాస స్నానంతో, జపంతో, ధ్యానంతో నిన్ను ప్రార్థిస్తున్నాను. గంగాతీరం తపస్సు. రుక్షక ఆశ్రమం నిర్మించి తపస్సు ప్రారంభిస్తుంది. నారేటర్. అనేక సంవత్సరాలు మాఘమాస వ్రతాలు ఆచరించి అపార పుణ్యాన్ని సంపాదించింది. ఒకరోజు గంగాతీరం తపస్సు. రుక్షక ఆశ్రమం నిర్మించి తపస్సు ప్రారంభిస్తుంది. రుక్షక ధ్యానంలో, నారాయణ, నిన్నే ఆశ్రయిస్తున్నాను. ఆమె ప్రాణాలు విడుస్తుంది. గంగాతీరం తపస్సు. రుక్షక ఆశ్రమం నిర్మించి తపస్సు ప్రారంభిస్తుంది. నారేటర్. ఆ రోజు వైకుంఠ ఏకాదశి. ఆమె వైకుంఠానికి చేరింది. వైకుంఠం కుడివైపు చూపుతున్న బాణం బ్రహ్మలోకం. బ్రహ్మదేవుడు, ఈ సతీ శక్తి మాఘవ్రత పుణ్యంతో పవిత్రురాలైంది. ఇది సత్యలోకంలో దేవకార్యాలకు సహాయకురాలిగా ఉండాలి. ఇకనుంచి తిలోత్తమ గా అప్సరసగా ప్రసిద్ధి చెందుము. వైకుంఠం కుడివైపు చూపుతున్న బాణం బ్రహ్మలోకం. తిలోత్తమ వినయంగా, స్వామీ, మీ ఆజ్ఞే నా విధి. సుందుడు, ఉపసుందుడు తపస్సు. సుందుడు మరియు ఉపసుందుడు తపస్సు చేస్తూ, ఓ బ్రహ్మదేవా, మాకు దర్శనమివ్వు. సుందుడు, ఉపసుందుడు తపస్సు. బ్రహ్మ, ఏం వరం కావాలి? సుందుడు, ఉపసుందుడు తపస్సు. రాక్షసులు, నా కుమారుడా, అతడిని కౌగిలించుకుంటాడు. సుందుడు, ఉపసుందుడు తపస్సు. బ్రహ్మ, లోలోపల ఆలోచిస్తూ, తథాస్తు. రాక్షసుల అహంకారం. నారేటర్: వరగర్వంతో సుందోపసుందులు దేవతలను హింసించారు. యజ్ఞాలను భంగం చేశారు. రాక్షసుల అహంకారం. దేవేంద్రుడు, ఓ బ్రహ్మదేవా, మీరు ఇచ్చిన వరం వల్ల వారు లోకాన్ని నాశనం చేస్తున్నారు. వారి మరణానికి ఉపాయం చూపండి. రాక్షసుల అహంకారం. బ్రహ్మ తిలోత్తమను పిలుస్తూ, అమ్మా తిలోత్తమ, వారికి ఇతరుల వలన మరణం లేదు. కాని వారు పరస్పరం ఒకరిని ఒకరు హతమార్చుకోవచ్చు. నీ చాకచక్యంతో వారిని కలహింపజేయి. రాక్షసుల అహంకారం. తిలోత్తమ, స్వామీ, మీ ఆజ్ఞను పాటిస్తాను. అరణ్యం. తిలోత్తమ ప్రవేశం. తిలోత్తమ వీణ వాయిస్తూ మధురంగా పాడుతుంది. సుందుడు ఆశ్చర్యంగా, అయ్యో, ఇంత అందమైన స్త్రీ ఎవరు? అరణ్యం. తిలోత్తమ ప్రవేశం. తిలోత్తమ వీణ వాయిస్తూ మధురంగా పాడుతుంది. ఉపసుందుడు, ఆమె నా భార్య కావాలి. ఇద్దరూ ఆమెను సమీపిస్తారు. అరణ్యం. తిలోత్తమ ప్రవేశం. తిలోత్తమ వీణ వాయిస్తూ మధురంగా పాడుతుంది. రాక్షసులు, సుందరి, నన్ను వరించు. అరణ్యం. తిలోత్తమ ప్రవేశం. తిలోత్తమ వీణ వాయిస్తూ మధురంగా పాడుతుంది. తిలోత్తమ స్మితం చేస్తూ, మీ ఇద్దరూ నాకు సమానులే, కాని ఒకరినే పెళ్లి చేసుకోవాలి. మీరిద్దరిలో ఎవరు బలవంతులో వారినే నేను వరించగలను. అరణ్యం. తిలోత్తమ ప్రవేశం. తిలోత్తమ వీణ వాయిస్తూ మధురంగా పాడుతుంది. సుందుడు, నేనే బలవంతుడు. అరణ్యం. తిలోత్తమ ప్రవేశం. తిలోత్తమ వీణ వాయిస్తూ మధురంగా పాడుతుంది. ఉపసుందుడు, లేదు, నేనే శక్తివంతుడు. వాగ్వాదం యుద్ధంగా మారుతుంది. భీకర యుద్ధం. నారేటర్: గదాయుద్ధం, మల్లయుద్ధం, ఖడ్గయుద్ధం. ఇద్దరూ పరస్పరం ఒకరిని ఒకరు కత్తితో గాయపరుస్తారు. భీకర యుద్ధం. సుందుడు మరియు ఉపసుందుడు ఆ ఇద్దరూ మరణిస్తారు. దేవతల ఆనందం. దేవతలు, జయహో తిలోత్తమ, నీ చాతుర్యంతో లోకరక్షణ జరిగింది. దేవతల ఆనందం. బ్రహ్మదేవుడు, తిలోత్తమ, ఇది నీ మాఘమాస వ్రత ఫలితం. ఇకనుంచి దేవలోకంలో ఆరాధ్యురాలిగా వాసించు. దేవతల ఆనందం. తిలోత్తమ నమస్కరిస్తూ, ఇది అంతా మీ కృప. నీతి మాఘమాస వ్రతం అపార పుణ్యప్రదం. భక్తి, తపస్సు జీవితాన్ని దివ్యంగా మార్చగలవు. అహంకారం నాశనానికి దారితీస్తుంది. దైవకార్యానికి స్త్రీశక్తి మహత్తరం.